Hello viewers, welcome to Havish Media. ఈ 5 ఫుడ్స్ రక్తంలో కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె సమస్యల్ని దూరం చేస్తాయి. నేటి కాలంలో గుండె సమస్యలు కామన్ అయిపోయాయి. వీటి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే కొన్ని హెల్దీ ఫుడ్స్ తీసుకోవాలి. అలాంటి ఫుడ్స్ ఏంటో తెలుసుకుందాం. గుండె సమస్యలు రావడానికి ముఖ్య కారణం ఆర్టరీ వాల్స్ వెంట కొవ్వు నిల్వలు పేరుకుపోవడం. దీనివల్ల ఎథెరోస్క్లెరోసిస్ వస్తుంది. దీనినే ధమనులు గట్టిపడటం, క్లాగ్డ్ ఆర్టరీస్ అంటారు. దీని కారణంగా ధమనులు ఇరుకుగా మారుతాయి. దీంతో గుండె, బాడీలోని ఇతర భాగాలకు రక్త ప్రవాహం తగ్గుతుంది. అలాంటప్పుడు antioxidants, omega 3 fatty acids ఎక్కువగా ఉండే ఫుడ్స్ తీసుకుంటే ధమనుల్లో సమస్య తగ్గుతుంది. అందుకోసం ఏమేం తినొచ్చో తెలుసుకుందాం. ఉల్లి. ఉల్లిపాయలు అల్లియం జాతికి చెందినవి. ఇవి ధమనుల ఆరోగ్యాన్ని మెరుగ్గా చేస్తాయి. మహిళలపై జరిగిన ఓ అధ్యయనంలో ఉల్లిపాయల వంటి అల్లియం జాతి కూరగాయలు తీసుకోవడం వల్ల ఎథెరోస్క్లెరోసిస్ వల్ల వచ్చే మరణాల ప్రమాదం తక్కువైందని కనుగొన్నారు. ఉల్లిపాయల్లో సల్ఫర్ గుణాలు ఉంటాయి. ఇవి రక్తనాళాల వాపుని తగ్గిస్తాయి. రక్తంలో ప్లేట్లెట్స్ కలిగి ఉండడాన్ని తగ్గించవచ్చని, నైట్రిక్ ఆక్సైడ్స్ లభ్యతని పెంచుతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇవన్నీ ఎథెరోస్క్లెరోసిస్ నుండి కాపాడి ధమనుల ఆరోగ్యాన్ని మెరుగ్గా చేస్తాయి. టమాటా. టమాటాలు తినడం వల్ల కూడా ఎథెరోస్క్లెరోసిస్ సమస్య తగ్గుతుంది. టమాటాలో కెరోటినాయిడ్ లైకోపిన్ ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీంతో గుండె సమస్యలు వచ్చే అవకాశం తగ్గుతుంది. టమాటాల్లో ఆలివ్ ఆయిల్ కలిపి తీసుకోవడం వల్ల ధమనులు మూసుకుపోవడం వంటి సమస్యలన్నీ తగ్గిస్తుంది. చేపలు. ఒమేగా 3 రిచ్ ఫిష్ తింటే ఎథెరోస్క్లెరోసిస్, కరోనరీ ఆర్టరీ సమస్యలు తగ్గుతాయి. అయితే దీని గురించి ఇంకా పరిశోధనలు కొనసాగుతున్నాయి. శరీరం ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలను బయోయాక్టివ్ లిపిడ్ మీడియేటర్స్గా మారుస్తుంది. ఇది వాపు, రక్తం గడ్డకట్టడాన్ని తగ్గిస్తుంది. ఈ రెండు ధమనుల్లో కొవ్వు పేరుకుపోవడాన్ని తగ్గిస్తాయి. అదేవిధంగా ట్రైగ్లిజరాయిడ్స్ తగ్గుతాయి. దీంతోపాటు హార్ట్ బీట్ని మెయింటైన్ చేస్తూ బీపీని తగ్గిస్తుంది. దీంతోపాటు బాడీలోని అవయవాలకు ఆక్సిజన్ ఎక్కువగా ఉండే రక్తం పంపింగ్ని మెరుగ్గా చేస్తుంది. వాపుని తగ్గించి రక్తం గడ్డకట్టే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. బీన్స్. బీన్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల ఎథెరోస్క్లెరోసిస్ వంటి సమస్యలు తగ్గుతాయి. బీన్స్ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది. పరిశోధనల ప్రకారం చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిస్తాయి. వీటితో పాటు బీపీ తగ్గడం, రక్తంలో ట్రైగ్లిజరాయిడ్స్ స్థాయిలు తగ్గుతాయి. ధమనుల పనితీరు మెరుగవుతుంది. వీటిని తినడం వల్ల శరీర బరువు, బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది. కొలన్ హెల్త్ మెరుగవుతుంది. గట్ హెల్త్ మెరుగై ఎథెరోస్క్లెరోసిస్ ప్రమాదం తగ్గుతుంది.
బెర్రీస్. బెర్రీస్లో ఎక్కువగా హెల్త్ బెనిఫిట్స్ దాగి ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గి గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. అందుకోసం మీరు బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్, క్రాన్బెర్రీస్, బ్లాక్బెర్రీస్ తీసుకోవచ్చు. బెర్రీస్లో ఫైబర్, విటమిన్స్, మినరల్స్ వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇందులో ఫ్లేవనాయిడ్ యాంటీ ఆక్సిడెంట్స్, పాలీఫెనాల్స్ ఉంటాయి. ఇవన్నీ గుండె ఆరోగ్యానికి చాలా మంచివి. పరిశోధనల ప్రకారం బెర్రీస్ తినడం వల్ల ఎథెరోస్క్లెరోసిస్ ప్రమాదాలు తగ్గినట్లు తేలింది. దీంతోపాటు రక్తంలో చక్కెర స్థాయిలు, వాపు, కొలెస్ట్రాల్ వంటివి తగ్గుతాయి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన havish Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.